నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై మూడు హర్యానా రెజ్లరు ఫిట్నెస్ ట్రైనర్ అయిన అంకిత్ బయ్యన్పురియాను ప్రధాని నరేంద్ర మోదీ కలిశారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా కలిసిన వీడియోని ఎక్స్ లో పోస్ట్ చేసిన ప్రధాని, మేము శుభ్రతకు మించి ఫిట్నెస్ వెల్బీయింగ్ ను కలిసి చేశాము అని అన్నారు. నేను మోదీని కలిశాను అని చెప్పి ఈ అంకిత్ కూడా తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు వీడియోని. దాన్ని ఎనభై లక్షల మందికి పైగా చూశారు. ప్రధాని నరేంద్ర మోదీ గ్రామీణ యువకుని ప్రోత్సహిస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఇదే అంకిత్ కి బెస్ట్ హెల్త్ ఫిట్నెస్ క్రియేటర్ అవార్డుని మోదీ ఇచ్చారు.
Best health and fitness creator award के विजेता हैं अंकित बयानपुरिया, एक फिटनेस इन्फ्लुएंसर जो अपने पचहत्तर हार्ड चैलेंज के लिए बहुत मशहूर हुए और आप फिटनेस के साथ साथ आध्यात्म को भी जोड़ते हैं। अंकित बयानपुरिया।
అంకిత్ని మించిన ఫిట్నెస్ ట్రైనర్స్ మన దేశంలో చాలా మందే ఉన్నారు. అయినా సరే అంకిత్ బయన్పురియాను మాత్రమే ఎంచుకోవడానికి కారణం అంకిత్కి నలభై లక్షల మందికి పైగా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ బేస్ ఉంది. అతను ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి. ఎస్, ఎలక్షన్స్ టైంలో ఎవరిని కలిస్తే ఎక్కువ ప్రయోజనమో మోదీకి బాగా తెలుసు. అందుకే ఈసారి సెలబ్రిటీస్తో కాకుండా Social media ఇన్ఫ్లుయెన్సర్స్తో మోదీ ఎక్కువగా కనిపించారు. చాలా మంది కేంద్ర మంత్రులు కూడా యూట్యూబర్లకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇచ్చారు ఈసారి. ఎలక్షన్ ప్రక్రియ మొదలవడానికి కొద్ది రోజుల ముందు అట్టహాసంగా కేంద్ర ప్రభుత్వం క్రియేటర్ అవార్డ్స్ ప్రకటించింది. ఆ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా Social media ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళందరినీ తన వైపు తిప్పుకోవడమే ఇక్కడ అతిపెద్ద స్ట్రాటజీ. సోషల్ మీడియాను తన వైపు తిప్పుకోవడానికి మోదీ ప్రభుత్వం ఎంత ఎక్కువగా వర్క్ చేసిందో అదే Social media మోదీ ప్రభుత్వం మీద విమర్శలకు అతిపెద్ద వేదిక అయింది ఈసారి.
नमस्कार दोस्तों, क्या हमारा देश तानाशाही की ओर गिरता जा रहा है?
नमस्कार, मैं रवीश कुमार। इस चुनाव में मैंने जिस नरेंद्र मोदी को देखा, मैं चाहता हूं कि आप भी मेरी नज़र से उन्हें देखें।
Dhruv Rathee, రవీష్ కుమార్, ఆకాష్ బెనర్జీ, అభిసార్ శర్మ లాంటి ఎంతో మంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు, కంటెంట్ క్రియేటర్స్, ఇండిపెండెంట్ వాయిసెస్ తమ వాయిస్ ని రైజ్ చేశారు ఈసారి. Dhruv Rathee ఎలక్షన్స్ వీడియోలు పదేళ్ల బీజేపీ పాలన మీద లాఠీ దెబ్బల్లాగా పనిచేశాయి. యూట్యూబ్ లోకి వెళ్ళి ధ్రువ్ వీడియోల్ని చూడలేని వాళ్ళ కోసం దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ ప్రొజెక్టర్లు పెట్టి మరీ చూపించారు. జనం కూడా సినిమాలు చూసినంత ఆసక్తిగా ధ్రువ్ వీడియోల్ని చూశారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని మించి ఒక్క ధ్రువ్ రాఠీని బీజేపీని ఎండగట్టాడు అంటే అది సోషల్ మీడియాకున్న పవరు, Dhruv Rathee ప్రజెంటేషన్కున్న పవర్. అంత పవర్ఫుల్గా మారాడు కాబట్టే అంతే స్థాయిలో అతన్ని టార్గెట్ చేస్తున్నారు. అతను చెప్తున్నవన్నీ నిజాలు కావడంతో దాన్ని కౌంటర్ చేసే మార్గం తెలియక, ఎలా కట్టడి చేయాలో అర్థం కాక అతను ముస్లిము అని చెప్పి, అతని భార్య పాకిస్తాను అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పుడైతే పొలిటికల్ దాడి కూడా పెంచారు. ఇది ఒక్కసారి చూడండి, ఒక తెలుగు యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఒక కార్యక్రమంలో ఈ Dhruv Rathee అనేవాడిని ఎట్లా కట్టడి చేయాలి అని చెప్పి ఒక ప్రశ్న అడిగితే అదొక చర్చకి దారితీసింది.
దాన్ని మనం ఎట్లా ఆపుతాం? ఆపలేం.
వాడు యూట్యూబ్కి కంప్లైన్స్ ఉంటాడు, వాడు యూట్యూబ్ రెగ్యులేషన్స్కి కరెక్ట్గా ఉంటాడు. అన్లెస్ అండ్ అంటిల్ వాడు అక్కడ ఏదైనా చేడ్చాడు చేస్తేనే మనం వాడిని గెలుకోవచ్చు. వాడు మాట్లాడేది కూడా రాజ్యాంగబద్ధంగా మాట్లాడతాడు. వాడు పొలిటికల్గా కరెక్ట్ ఉన్నాడు అని అంటే వాడిని ఏదైనా మనం యాక్ట్ చేసొచ్చు. వాడు కాన్స్టిట్యూషనల్లీ కరెక్ట్ ఉంటున్నాడు.
అతని మీద పని కట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తూ జోకర్ని చేసేలాగా వరుసగా పోస్టులు పెట్టాలి అని చెప్పి ఆ చర్చలో పాల్గొన్న ఒక పెద్ద మనిషి సలహా ఇస్తున్నాడు. ఎలాంటి పోస్టులో కూడా అతను చెప్పాడు, ఒకసారి వినండి.
Dhruv రాఠీని సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్ ప్రతి చోట కూడా ఉద్దేశపూర్వకంగా కమెడియన్ చేస్తే చాలా ప్రాకు బాగుంటుంది. ఏంటంటే సన్నీ లియోన్ని నెక్స్ట్ నరేంద్ర మోడీ క్యాబినెట్లో మహిళా శిశు సంక్షేమ శాఖకు మంత్రిగా చేస్తున్నారని Dhruv Rathee చెప్పిండు అని చెప్పాలి. ఇటువంటి పోస్టులు కంటిన్యూగా పెడుతుంటే Dhruv Rathee అనేవాడు జోకర్ అవుతాడు.
ఇలాంటి వాళ్ళు తనకు భక్తులుగా ఉన్నారన్న ధీమాతోనే కాబోలు మన ప్రధాని నరేంద్ర మోదీ అసలు నేను అందరిలాగా తల్లికే పుట్టలేదు బయలాజికల్గా అని చెప్పి ఒక కొత్త దేవుడి అవతారం ఎత్తారు.
पहले जब तक मां जिंदा थी, मुझे लगता था कि शायद बायोलॉजिकली मुझे जन्म दिया गया है। मां के जाने के बाद इन सारे अनुभवों को मैं जोड़ करके देखता हूं, मैं कन्विंस हो चुका हूं कि परमात्मा ने मुझे भेजा है।
आरत की जय नरेंद्र लला की, करोना दलन गुजरात कला की।
ఏ main stream media YouTube channel కూడా ఆడియన్స్ ఎంగేజ్మెంట్ విషయంలో కానీ వ్యూయర్షిప్ విషయంలో కానీ Dhruv Rathee దరిదాపుల్లో కూడా లేవు. మోదీ దేశాన్ని డిక్టేటర్షిప్ దిశగా తీసుకెళ్తున్నారు అనే వీడియోలు కానీ, వాట్సాప్ ద్వారా భారతీయుల్ని బీజేపీ ఎలా బ్రెయిన్ వాష్ చేసిందో చెప్పే వీడియోలు కానీ, మోదీ అసలు క్యారెక్టర్ ఏంటో ఎక్స్పోజ్ చేసే వీడియోలు కానీ కోట్లాది మందికి చేరాయి. బీజేపీ అభిమానుల్లో అదే అతిపెద్ద ఆందోళన క్రియేట్ చేసింది. అసలు Social media ఇంపాక్ట్ మన దేశంలో ఇంతగా ఎలా పెరిగింది? ఫ్యూచర్లో సోషల్ మీడియానే మెయిన్ స్ట్రీమ్ మీడియా అవుతుందా ఏమైనా? ఈ వీడియోలో తెలుసుకుందాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి చేరుతుంది. Two thousand fourteen Facebook elections, two thousand nineteen WhatsApp elections, two thousand twenty four వచ్చేసరికి ఇవి యూట్యూబ్ ఎలక్షన్స్. ఇలా ఎలా మారాయి? ఇంత పెద్ద మార్పు ఎక్కడి నుంచి మొదలైందో తెలుసా?
Ladies and gentlemen, there is one more thing we are announcing today, that starting coming Monday, the fifth of September twenty sixteen, Jio's data, voice, video, and the full bouquet of Jio's application and content will be available for everyone, absolutely free.
Till thirty-first December twenty sixteen.
September ఒకటి రెండు వేల పదహారు రిలయన్స్ జియోని లాంచ్ చేసింది. టూ థౌజండ్ సిక్స్టీన్ సెప్టెంబర్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ మార్చ్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా హై స్పీడ్ డేటాని ఈ జియో ఆఫర్ చేసింది. జియో వచ్చిన తర్వాత భారతదేశంలో డేటా ధర భారీగా తగ్గుతూ వచ్చింది. ఈ గ్రాఫ్ చూస్తే ఎలా తగ్గిందో అర్థమవుతుంది. డేటా కార్డ్ ధర తక్కువగా ఉండటం వల్ల అప్పటిదాకా ఫేస్బుక్, వాట్సప్ మాత్రమే ఎక్కువగా వాడే వాళ్ళంతా కూడా ఒక్కసారిగా యూట్యూబ్ చూడడం మొదలుపెట్టారు. వీడియో కాంటెంట్ క్రియేషన్ చాలా వేగంగా పెరుగుతూ వచ్చింది. ఫేస్బుక్, ఇన్స్టా మాత్రమే కాదు, ఎక్స్తో సహా చాలా ప్లాట్ఫామ్స్ మీద వీడియో కంటెంట్ పెరిగిపోయింది వేగంగా. ఆ ఎఫెక్ట్ చాలా రంగాల మీద పడింది. వాటిలో ముఖ్యమైనవి న్యూస్ అండ్ పాలిటిక్స్ కూడా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నాటికి మన దేశంలో డెబ్బై ఐదు కోట్ల మంది ఇంటర్నెట్ వాడుతున్నారు అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. అంటే మొత్తం జనాభాలో యాభై రెండు శాతం మంది, వీళ్ళలో ముప్పై రెండు శాతం మంది అంటే నలభై ఆరు కోట్ల మంది Social media ఫాలో అవుతున్నారు. ఎయిటీన్ ఇయర్స్ పైబడ్డ వాళ్ళు అంటే ఎలిజిబుల్ ఓటర్స్లో ముప్పై ఎనిమిది శాతం మంది Social media వాడుతున్నారు. Social media ఫాలో అయ్యే వాళ్ళు యావరేజ్గా రోజుకి రెండున్నర గంటల పాటు సోషల్ మీడియాలో గడుపుతున్నారు అని లెక్కలు చెప్తున్నాయి. ఎవరైనా సరే సోషల్ మీడియాలోకి ఎందుకు వస్తారు? ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో టచ్లో ఉండడం కోసం వస్తారు, న్యూస్ కోసము, ఎంటర్టైన్మెంట్ కోసం వస్తారు. ఈ గ్రాఫ్ ఒకసారి చూడండి. యాక్టివ్ ఇంటర్నెట్ యూజర్లు ఒక్క నెలలో సగటున ఇరవై తొమ్మిది గంటల పాటు మన దేశంలో యూట్యూబ్ వీడియోలు చూస్తున్నారు. ప్రతి యూజర్ కూడా నెలలో యావరేజ్గా ఇరవై తొమ్మిది గంటల పాటు యూట్యూబ్ వీడియోలే చూస్తున్నారు అనేది ఆశ్చర్యం కలిగించే ఒక డేటా. అలాగే ఫేస్బుక్లో నెలలో ఇరవై నాలుగు గంటల పాటు గడుపుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఇరవై గంటలు గడుపుతున్నారు, వాట్సాప్లో పదిహేడు గంటలు గడుపుతున్నారు. ఇప్పుడు అర్థమైందా రాజకీయ పార్టీలు ఈ ఎలక్షన్స్లో సోషల్ మీడియాని, ఇన్ఫ్లుయెన్సర్స్ని, యూట్యూబ్ ఛానల్స్ని ఎందుకు ఇంత సీరియస్గా తీసుకున్నాయో? ఇంట్లో అందరి మధ్య ఉన్నా కూడా చేతిలో ఫోన్ ఉంటే ఇంట్లో లేనట్టే, సోషల్ మీడియాలో ఉన్నట్టే. అందుకే అతన్ని డైరెక్ట్గా ఇంటికెళ్ళి కలవడం కంటే కూడా Social media ద్వారా ఈజీగా టార్గెట్ చేయొచ్చు. అందుకే ప్రతి పొలిటికల్ పార్టీ కూడా ఫీల్డ్ లెవెల్లో ఎఫర్ట్స్ తగ్గించి ఆ ఎఫర్ట్స్ని Social media మీదకి డైవర్ట్ చేసింది. Social media మీదకి ఎక్కువగా ఫోకస్ పెట్టాయి. ఈ ఫోకస్ ఏ స్థాయికి వెళ్ళింది అంటే ఈసారి ప్రచార సామాగ్రి వ్యాపారం కొన్ని చోట్ల డెబ్బై ఐదు శాతం పడిపోయిందంట. అంటే ఆ స్థాయిలో Social media ఎఫెక్ట్ పెరిగింది. సోషల్ మీడియాను సమర్థంగా ఉపయోగించుకోవడంలో రాజకీయ పార్టీలు రెండు రకాల ప్రయోజనాల్ని లక్ష్యంగా చేసుకున్నాయి. నంబర్ వన్, నరేటివ్ బిల్డ్ చేయడం. నంబర్ టూ, తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రచారం చేసుకోవడం. నెరేటివ్ బిల్డ్ చేయడం అంటే ఏం లేదు, ఒక విషయాన్ని తమకు అనుకూలంగా తన పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి చెప్పి అదే ప్రజలు నమ్మేలాగా తమ వైపు తిప్పుకోవడం. టూ థౌజండ్ నైన్టీన్ పుల్వామా ఇన్సిడెంట్ని బీజేపీ ఎలా వాడుకుంది అనేది ఇక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఆ ఘటన చుట్టూ మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తే మాత్రమే దేశం సేఫ్గా ఉంటుంది అనే ఒక నెరేటివ్ని బీజేపీ బిల్డ్ చేసింది. బీజేపీకి టూ థౌజండ్ నైన్టీన్లో సీట్లు పెరగడం వెనుక పుల్వామా ఎఫెక్ట్ ఉంది అనేది చాలా అనాలిసిస్లు చెప్తున్నాయి. అఫ్కోర్స్ పుల్వామా ఘటన జరగడానికి హోంశాఖ వైఫల్యం కారణము అని ఈ విషయం మీద తనని మాట్లాడొద్దని చెప్పి స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ నాకు చెప్పారు అని చెప్పి బీజేపీ సీనియర్ లీడరు, అప్పుడు ఆ ఘటన జరిగినప్పుడు జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా ఉన్న Satyapal Malik two thousand twenty three ఏప్రిల్లో ప్రఖ్యాత జర్నలిస్ట్ కరణ్ థాపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు.
I told it to the Prime Minister same evening कि ये हमारी गलती से हुआ है, अगर हम एयरक्राफ्ट दे देते तो ये नहीं होता। तो उन्होंने मुझे कहा कि तुम अभी चुप रहो।
ఆ తర్వాత ఆయన మీద సిబిఐ దాడులు కూడా జరిగాయి. అయితే టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందైతే పుల్వామా దాడి ఘటన చుట్టూ బీజేపీ ఒక స్ట్రాంగ్ పొలిటికల్ నెరేటివ్ని బిల్డ్ చేసింది అనేది వాస్తవం. ఈ ఎలక్షన్స్లో బీజేపీ నెరేటివ్ ఏంటి, పదేళ్ల కాలంలో ఏం చేసింది, ఎంత డెవలప్ చేసింది దేశాన్ని అనే దానికంటే కూడా హిందూ ముస్లిం పేరుతోనే ఓట్లు పోలరైజ్ చేయడానికి బీజేపీ ఎక్కువ ట్రై చేసింది. అలాంటి నెరేటివ్ని బిల్డ్ చేసింది. అయితే ఈ నెరేటివ్ని ఈసారి ఈ ఎలక్షన్స్లో ప్రతిపక్షాలు కానీ, సోషల్ మీడియాలో ఇండిపెండెంట్ జర్నలిస్టులు, కాంటెంట్ క్రియేటర్లు, ధ్రువ్ లాంటి వాళ్ళు కానీ చాలా గట్టిగా కౌంటర్ చేయగలిగారు. ఒక మతానికి వ్యతిరేకంగా ఆ మతాన్ని టార్గెట్ చేస్తూ బీజేపీ అఫీషియల్ Social media హ్యాండిల్స్లో పెట్టిన వీడియోలే కేవలం మతం అనే నెరేటివ్నే బీజేపీ ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేసింది ఈ ఎలక్షన్స్లో అని చెప్పి సాక్ష్యాలుగా చెప్తున్నాయి. కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీని ప్రశ్నించిన వాళ్ళంతా యాంటీ హిందూస్ అని చెప్పి, మోదీని నిలదీసిన వాళ్ళంతా పాకిస్తాన్ సపోర్టర్స్ అని చెప్పి, ఇలా రకరకాల ఫేక్ నెరేటివ్స్ని కూడా బీజేపీ బిల్డ్ చేసింది, స్ప్రెడ్ చేసింది. వాటిలో చాలా వరకు ఇప్పటికీ చాలా మంది నమ్ముతూ ఉన్నారు.
But if I speak against Modi, if I speak against Amit Shah, if I speak against B J P, then I am anti-Hindu. How can that be?
ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఫెయిల్యూర్స్ మీద, అలాగే యాంటీ మోదీ మీద నెరేటివ్ని బిల్డ్ చేయడానికి ఎక్కువ ట్రై చేసింది అని చెప్పి కాంగ్రెస్ Social media హ్యాండిల్స్ చూస్తే, వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలా నెరేటివ్ బిల్డింగ్ కోసమే భారీగా Social media టీమ్స్ వర్క్ చేస్తాయి పార్టీలకి. వాళ్ళు కార్పొరేట్ స్థాయి జీతాలు తీసుకుంటారు, పెద్ద పెద్ద ఆఫీసుల్లో ఉంటారు, వాళ్ళని ఆ పార్టీస్ అలా మెయింటైన్ చేస్తాయి. అలాగే పొలిటికల్ స్ట్రాటజీ సంస్థలైన ఐప్యాక్ కానీ, ఇంక్లూజివ్ మైండ్స్ కానీ, షో టైం కానీ, అలాగే బీజేపీకి అయితే అన్ని రకాల పనులకి బీజేపీ IT cell కానీ, ఇలాంటివన్నీ కూడా నెరేటివ్స్ బిల్డ్ చేయడంలో కీ రోల్ పోషిస్తాయి. ఇతని పేరు అనిల్ కుమారు. ఇతను బీజేపీ IT cell మాజీ ఉద్యోగి. ఇతను ఏమంటున్నాడో వినండి.
ये हमारी बिल्कुल एक टीम होती है कमेंट सेक्शन में जो कमेंट करती है और हमारा मेन काम होता है उस टीम का शायद डिफेम का, और कहीं ना कहीं जो वो चीज़ें अपलोड करते हैं उन्हीं के कमेंट सेक्शन में हम जाके उनको डिफेम करते हैं।
మీకు ప్రూఫ్ కావాలి అంటే నా ఫేస్బుక్ పేజ్లో నేను బీజేపీ ప్రభుత్వం మీద విమర్శిస్తూ చేసిన వీడియోల కింద కామెంట్స్ ఒకసారి చదవండి. ఎంత మూకుమ్మడిగా వచ్చి కామెంట్లు చేసి డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తారో అర్థమైపోతుంది. సోషల్ మీడియాలో అన్ని పార్టీలకి కూడా ఈ ట్రోల్ ఆర్మీస్, ట్రోల్ ముఠాస్ ఉన్నాయి కాబట్టే వాళ్ళంతా కూడా వాళ్ళ పార్టీని కాపాడుకోవడానికి కామెంట్ల రూపంలో దాడులు చేస్తూ ఉంటారు. రాజకీయ పార్టీలు Social media మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి రెండో కారణము ఖర్చు తగ్గించుకోవడం, ప్రచారం పెంచడం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రచారం. సోషల్ మీడియాలో ప్రచారం చేయడము క్షేత్రస్థాయిలో డైరెక్ట్గా చేసే ప్రచారం కంటే చాలా చౌక.
చీప్గా అయిపోతుంది. తక్కువ కష్టంతో ఎక్కువ మందికి రీచ్ అవ్వచ్చు. ఇక్కడ టీవీ, న్యూస్ పేపర్తో పోల్చితే గూగుల్ యాడ్స్ వ్యక్తుల అభిరుచులు, ప్రాంతాలు, ఏజ్ గ్రూప్స్ ఇలా టార్గెటెడ్గా యాడ్స్ ఇవ్వచ్చు. పర్టికులర్గా ఎవరిని రీచ్ అవ్వాలంటే వాళ్ళని టార్గెట్ చేసి ప్రచారం చేసే సౌలభ్యము గూగుల్ యాడ్స్లో ఉంటుంది. అందుకే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ గూగుల్ యాడ్స్ మీద ఎక్కువ ఖర్చు చేశాయి. గూగుల్ యాడ్స్ కోసం బీజేపీ ఫిబ్రవరి ఐదు నుంచి మే నాలుగు మధ్య అరవై ఆరు కోట్లు ఖర్చు పెడితే కాంగ్రెస్ పార్టీ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసింది. ఎందుకంటే ఇంటర్నెట్లో ఎక్కువ మంది ఫాలో అయ్యే వాటిలో ఫస్ట్ ప్లేస్లో గూగుల్ ఉంది, సెకండ్ ప్లేస్లో యూట్యూబ్ ఉంది, థర్డ్ ప్లేస్లో ఫేస్బుక్, ఫోర్త్ ప్లేస్లో ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి, వాట్సప్, ట్విట్టర్ అయితే ఎయిత్, టెన్త్ ప్లేస్లో ఉన్నాయి. యూట్యూబ్ యూజర్లు అత్యధికంగా ఉన్న దేశం మంది, ప్రపంచంలో మన దేశమే టాప్. అందుకే యూట్యూబ్ యాడ్స్ మీద ఎక్కువ ఖర్చు పెట్టారు. అలాగే యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న మంచి ఛానల్స్ని ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళని హైర్ చేసుకోవడానికి రాజకీయ పార్టీలు తీవ్రంగా ప్రయత్నం చేశాయి. Social media లో ఇన్ఫ్లుయెన్సర్స్ని వాళ్ళకున్న ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్స్ని బట్టి నాలుగు కేటగిరీలుగా డివైడ్ చేయొచ్చు. Category number one nano influencers. Zero నుంచి పదివేల మంది వరకు ఫాలోవర్స్ లేదా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని నానో ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. వీళ్ళు చేసే ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇక రెండో కేటగిరీ ఇన్ఫ్లుయెన్సర్స్ మైక్రో ఇన్ఫ్లుయెన్సర్స్. వీళ్లకు పదివేల నుంచి ఒక లక్ష మంది ఫాలోవర్స్ దాకా ఉంటారు. వీళ్లకు సర్వైవల్ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కంటెంట్ క్రియేటర్గా ఫుల్ టైం దీన్నే నమ్ముకొని ఇదే జర్నీ కొనసాగించాలి అంటే పెద్దగా ఆదాయం ఉండదు, సర్వైవ్ అవ్వడం చాలా ముఖ్యము. అందుకే చాలామంది న్యూస్ బేస్డ్ వీడియోస్ చేసేవాళ్ళు, లేకపోతే కరెంట్ ఇష్యూస్ మీద టాపిక్స్ తీసుకొని కాంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు పొలిటికల్ పార్టీలకి ఎక్కువగా లొంగిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళని చాలా ఈజీగా టార్గెట్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళని అప్రోచ్ అవుతూ ఉంటారు. ఇక థర్డ్ కేటగిరీ మ్యాక్రో ఇన్ఫ్లుయెన్సర్స్. లక్ష నుంచి పది లక్షల మధ్య సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ఈ మ్యాక్రో ఇన్ఫ్లుయెన్సర్స్. ఎక్కువ మంది వ్యూయర్స్ని రీచ్ చేయడము, వాళ్ళ అభిప్రాయాల్ని ప్రభావితం చేయడంలో వీళ్ళు కీలకంగా ఉంటారు. నరేటివ్ బిల్డ్ చేయడంలో వీళ్ళది కీ రోల్గా ఉంటుంది. అందుకే వీళ్ళ కోసం ఎక్కువ ఖర్చు చేయడానికి కూడా పొలిటికల్ పార్టీలు వెనుకాడు. ఫోర్త్ కేటగిరీ పది లక్షల మంది కంటే ఎక్కువ subscribers, one million plus subscribers ఉన్న వాళ్ళని మెగా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు. వీళ్ళు హై క్వాలిటీ కాంటెంట్ ఇస్తారు, సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది వీళ్ళకి. ఎలక్షన్స్ టైంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా వీలైనంత ఎక్కువగా మెగా ఇన్ఫ్లుయెన్సర్స్ని తమ వైపు తిప్పుకోవడానికి తీవ్రంగా ట్రై చేస్తూ ఉంటాయి. వాళ్ళని పెద్ద ఎత్తున హైర్ చేసుకోవడానికి ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాయి. అయితే వీళ్ళందరూ కూడా పార్టీలకి అమ్ముడు పోతారు అని చెప్పి చెప్పలేం. ఎందుకంటే క్రెడిబిలిటీ అనేది ముఖ్యం అనుకునే వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా కూడా లొంగకుండా నిలబడతారు. మోదీ తన ఇంటికి ఆహ్వానించిన అంకిత్ బైన్పూరియా ఒక మెగా ఇన్ఫ్లుయెన్సరే. మెగా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మందిని ఈసారి మోదీ ప్రత్యేకంగా కలిశారు. వాళ్ళలో eighteen to twenty five age group వాళ్ళు ఎక్కువగా ఫాలో అయ్యే గేమింగ్ ఛానల్ కంటెంట్ క్రియేటర్స్ను కూడా కలిశారు. గేమింగ్ ఛానల్స్ నడిపే యూట్యూబర్స్ను ప్రధాని కలవడం ఏంటి, దాని వెనుక కారణం ఏంటి? వీడియో గేమ్స్ ఆడడాన్ని బాగా యువతకు నేర్పిస్తున్నారు కాబట్టి వాళ్ళని అభినందించడానికి కలిశారా? కాదు.
बहुत जल्दी कैचअप कर रहे थे। अगर मैं अपने पापा को भी सिखा रहा होता ना, वो फर्स्ट ट्राई में इतना ज़्यादा नहीं कर पाते।
వాళ్ళని కలవడం ద్వారా, వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ప్రత్యేకంగా వీడియోస్ చేయడం ద్వారా మిలియన్ల కొద్దీ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఒకేసారి కోట్లాది మందిని చేరుకోవచ్చు అనే ఒక స్ట్రాటజీ ఎలక్షన్ స్ట్రాటజీ దాని వెనుకుంది.
अरे सब कुछ मेरे आने के बाद हुआ।
ఈ ఎలక్షన్స్లో సోషల్ మీడియాలో ఏ పొలిటికల్ పార్టీ హవా ఎక్కువగా ఉంది? సోషల్ బ్లేడ్ అనలిటిక్స్ ప్రకారము ఈ ఎన్నికల్లో సోషల్ మీడియాలో బీజేపీ డామినెన్స్ తగ్గుతోంది. మన దేశంలో అత్యధికంగా ఎవరు యూట్యూబ్ వీడియోల్ని చూసారో తెలుసా? ఎవరికి ఎక్కువ వ్యూస్, అత్యధిక వ్యూస్ ఎవరికి వచ్చాయో తెలుసా? Dhruv Rathee కాదు, సీనియర్ జర్నలిస్ట్ రవీష్ కుమార్ కి కాదు, ఇరవై మూడు మిలియన్ల మంది సబ్స్క్రైబర్స్ తో టాప్ లో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ఛానల్ కి కూడా కాదు. ఆరు మిలియన్ల సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్న రాహుల్ గాంధీ టాప్ లో ఉన్నారు వ్యూయర్షిప్ విషయంలో. ఎక్కువ మంది రాహుల్ గాంధీ వీడియోలు చూశారు అని చెప్పి డేటా చెప్తుంది. రాహుల్ గాంధీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అయిన వీడియోలకు అత్యధికంగా ఐదు వందల యాభై నాలుగు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. రెండు కోట్ల ముప్పై లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ అఫీషియల్ ఛానల్లో రెండు వందల యాభై నాలుగు మిలియన్ల వ్యూస్ మాత్రమే వచ్చాయి. రాహుల్ గాంధీ వ్యూస్ లో సగం మాత్రమే మోదీకి వచ్చాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ఛానల్ కు రెండు వందల ముప్పై నాలుగు మిలియన్ల వ్యూస్ వస్తే బీజేపీ అఫీషియల్ ఛానల్ కు యాభై ఐదు మిలియన్ల వ్యూస్ మాత్రమే వచ్చాయి. ఈసారి వాట్సాప్ గ్రూపులతో పాటు ప్రతి రాజకీయ పార్టీ కూడా అఫీషియల్ వాట్సాప్ ఛానల్స్ ని ఓపెన్ చేసింది. ప్రతి వీడియోను కూడా తయారు చేసిన ప్రతి చిన్న వీడియోని ప్రత్యేకంగా క్రియేట్ చేసిన కాంటెంట్ ని ఆ వాట్సాప్ ఛానల్స్ లో అన్ని పార్టీలు పుష్ చేశాయి. ఈసారి మొత్తం వాట్సాప్ ఛానల్స్లోకి యూట్యూబర్ Dhruv Rathee క్రియేట్ చేసిన వాట్సాప్ ఛానల్కి ఎక్కువ ఎంగేజ్మెంట్ ఉంది అని చెప్పొచ్చు. మోదీ రాహుల్ అఫీషియల్ ఛానల్స్ని మించి, బీజేపీ కాంగ్రెస్ పార్టీల అఫీషియల్ ఛానల్స్ని మించి Dhruv Rathee వాట్సాప్ ఛానల్లో పంపిన వీడియోలకి రీచ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ ఎక్కువగా ఉంది అని చెప్పి మనం ఆ ఛానల్స్ ఓపెన్ చేసి చూస్తే గమనించవచ్చు. మోదీని ఓడించాలి అనే మెసేజ్ భారతీయులందరికీ చేర్చాలి అంటూ మిషన్ హండ్రెడ్ క్రోర్స్ క్యాంపెయిన్ని Dhruv Rathee స్టార్ట్ చేశారు. ప్రతిరోజు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, దాన్ని మీరు ప్రతి ఒక్కరూ వంద మందికి పంపించండి అని చెప్పి ప్రతి వీడియోలోనూ ఆయన పిలుపునిస్తున్నారు. మన దేశంలో యూట్యూబ్లో అప్లోడ్ అవుతున్న పొలిటికల్ కంటెంట్లో ఎనభై ఐదు శాతం కంటెంట్ స్పాన్సర్డ్ కంటెంట్. ఎవరో స్పాన్సర్ చేస్తారు, ఎవరి ప్రయోజనాల కోసమో అది అప్లోడ్ అవుతుంది, ఎవరో డబ్బులు ఇస్తే ఆ ఛానల్ని క్రియేట్ చేసిన వాళ్ళు అప్లోడ్ అవుతారు. అలాంటి స్పాన్సర్డ్ కంటెంటే ఎనభై ఐదు శాతం ఉంది అని చెప్పి డేటా చెప్తోంది. కానీ ఆ ఛానల్స్ని నిర్వహించే వాళ్ళు ఈ విషయాన్ని బయటికి చెప్పరు. అత్యంత తెలివిగా అదంతా కూడా ఆర్గానిక్ కంటెంటే అనేలాగా ఓటర్లని తమ వైపు తిప్పుకోవడానికి ఏ పార్టీ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ పార్టీకి అనుకూలంగా కాంటెంట్ క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి టెక్ గ్లోబల్ ఇన్స్టిట్యూట్ రిపోర్ట్ చెప్తోంది. ఇంత పవర్ఫుల్గా మారిన యూట్యూబ్ మొత్తం ఎలక్షన్స్ ఫలితాలనే మార్చగలదా అంటే నిజాయితీగా వర్క్ చేసే జర్నలిస్టులు, కాంటెంట్ క్రియేటర్లు చెప్పే విషయాలు ప్రజలు ఎక్కువగా చూస్తున్నారు, నమ్ముతున్నారు, అందుకే వాళ్ళను ఫాలో అవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. అలాగని అందరూ చెప్తే నమ్ముతారా? వ్యూస్ వచ్చిన వాళ్ళందరినీ కూడా నిజము అని నమ్ముతారా అంటే అట్లా ఉండదు. ప్రతి అంశాన్ని కూడా ఆధార సహితంగా లాజిక్తో ప్రజెంట్ చేయడం వల్లే కదా Dhruv Rathee వీడియోల్ని ఎలక్షన్స్లో చాలా ఎక్కువగా చూశారు. ఆ వీడియోస్ ర్యాలీ చేశాయి ఏకంగా.
భారతదేశం నియంతృత్వంలోకి వెళ్ళిపోతుందా అని చెప్పి Dhruv Rathee చేసిన ల్యాండ్ మార్క్ వీడియోని మూడు కోట్ల మంది చూశారు. ఆ ఒక్క వీడియోతోనే ఏప్రిల్లో ఇరవై ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు అని చెప్పి సోషల్ బ్లేడ్ అనలిటిక్స్ చెప్తున్నాయి. ధ్రువ్ వీడియోల ప్రభావం ఈసారి ఎలక్షన్స్ మీద స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా మారిన రవీష్ కుమార్ సబ్స్క్రైబర్స్ కూడా ఒక్క ఏప్రిల్ నెలలోనే నూట డెబ్బై ఐదు శాతం పెరిగారు. మరో independent journalist Abhisar Sharma subscribers నూట పదిహేను శాతం పెరిగారు అని చెప్పి సోషల్ బ్లేడ్ అనలిటిక్స్ చెప్తున్నాయి. ఇవన్నీ కూడా యాంటీ మోదీ, యాంటీ బీజేపీ వీడియోల్ని పెద్ద ఎత్తున యూట్యూబ్లో చూస్తున్నారు అనేది అర్థమవుతోంది. At the same time anti Modi వీడియోలకు, anti BJP వీడియోలకు వస్తున్న వ్యూవర్షిప్తో పోల్చితే ప్రో మోదీ, ప్రో బీజేపీ వీడియోలకి ఆ స్థాయి వ్యూవర్షిప్ రావట్లేదు కాబట్టి, ఆ స్థాయిలో చూడట్లేదు కాబట్టి ఈసారి సోషల్ మీడియాలో బీజేపీ హవా తగ్గుతోంది అనేది స్పష్టంగా కనిపిస్తోంది. People's Pulse Research Organisation netizens ఏ పార్టీ వైపు ఎక్కువగా ఆసక్తి చూపించారో తెలుసుకోవడానికి చేసిన అధ్యయనంలో మోదీకున్న ఇమేజ్ తగ్గుతూ రాహుల్ గాంధీ ఇమేజ్ పెరుగుతోంది అని చెప్పి తేలింది. ఇన్స్టాగ్రామ్లో ప్రధాని నరేంద్ర మోదీ దరిదాపుల్లో కూడా ఏ పొలిటీషియన్ లేరు మన దేశంలో. సుమారు తొమ్మిది కోట్ల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మోదీకి ఉన్నారు. ఆయన పోస్ట్ చేసే ప్రతి రీల్కి కూడా నలభై మిలియన్లు, యాభై మిలియన్ల వ్యూస్ మనకు కనిపిస్తాయి. At the same time elections టైంలో మోదీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పెద్దగా పెరగలేదు అని చెప్పి డేటా చెప్తోంది. ఇన్స్టాగ్రామ్లో రాహుల్ గాంధీ ఫాలోవర్స్ చాలా తక్కువగా ఉన్నారు, ఎనభై లక్షల మంది మాత్రమే ఉన్నారు. కానీ ఎలక్షన్స్ టైంలోనే Rahul Gandhi Instagram account followers భారీగా పెరిగారు. రాహుల్ గాంధీ పోస్ట్ చేసిన రీల్స్కి ఎంగేజ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది.
नमस्कार मोदी जी, थोड़ा सा घबराए गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? एक काम कीजिए, सी बी I D को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत मोदी जी।
అదానీ అంబానీ గురించి మోదీ వ్యాఖ్యలకు కౌంటర్గా రాహుల్ గాంధీ పోస్ట్ చేసిన వీడియోలకి మూడు కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి అని చెప్పి ఈ పీపుల్స్ రీసెర్చ్ సంస్థ అబ్జర్వేషన్లో ప్రత్యేకంగా చెప్పింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద ఈ నరేటివ్ కానీ కౌంటర్ నరేటివ్ కానీ వీటి ప్రభావము ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది మాత్రమే ఎలక్షన్ ఫలితాలని, గెలుపోటముల్ని డిసైడ్ చేసే స్థాయిలో ఉంటుందా అంటే అట్లా ఉండదు అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్లో best example Janasena party. Janasena పార్టీకి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ విపరీతంగా ఫాలోవర్స్ ఉంటారు, సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఎక్కువ ఎంగేజ్మెంట్ కూడా ఉంటుంది. కానీ ఎలక్షన్ ఫలితాలు పవన్ కళ్యాణ్ విషయంలోనే చాలా డిఫరెంట్గా వచ్చాయి. అందుకే సోషల్ మీడియాలో ఫాలో అవడము, కామెంట్లు చేయడము, లైకులు కొట్టడము వేరు, పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేయడం వేరు. పెద్ద పెద్ద కామెంట్లు పెట్టిన వాళ్ళందరూ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటేస్తారు అని చెప్పి చెప్పలేము. కాబట్టి ఇదంతా కూడా సోషల్ మీడియా పర్స్పెక్టివ్ని అర్థం చేసుకోవడం, సోషల్ మీడియా ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది, బట్ మొత్తం ఉంటుంది అని అయితే ఖచ్చితంగా చెప్పలేము. మరి ఎందుకు సోషల్ మీడియాను పక్కన పెట్టి ఎలక్షన్స్కి వెళ్ళలేని పరిస్థితి ఉంది?
ఇది అర్థం చేసుకోవాలి అంటే ఒక విషయం చెప్తాను. మెయిన్ స్ట్రీమ్ మీడియా పరిస్థితి ఎలా అయిపోయిందో చెప్తూ రామ్నాథ్ గోయంకా అవార్డుల ఫంక్షన్లో Indian Express chief editor Raj Kamal Jha ఏమన్నారు అంటే, మీడియా సంస్థల యజమానులు తమను ఆడిస్తున్న బాసులకు దాసోహం అయిపోయి వాళ్ళ కాళ్ళ దగ్గర మోకరిల్లడాన్నే కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. అలా ఉండడానికే అలవాటు పడిపోయిన వాళ్లకు ఇప్పుడు నార్మల్గా లేచి నిలబడాలి అంటే కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, సహజంగా నిలబడలేనంతగా వాళ్ళు బానిసత్వానికి అలవాటు పడిపోయారు అని అన్నారు.
We have a few Maliks who have gone down on bended knee, so comfortable in that posture that it hurts if they stand up.
మన దేశంలో కొన్ని మీడియా సంస్థలు ఎలా రాజకీయ పార్టీలకు బానిస సంస్థలు అయిపోయాయో ఇంతకంటే అద్భుతంగా ఎవరూ చెప్పలేరు అనుకుంటున్నాను. ప్రధాన పత్రికలు, మీడియా ఛానళ్లను రాజకీయ పార్టీలు కొనేస్తున్నాయి కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే కూడా ఇండిపెండెంట్ వ్యక్తులు ఎవరికి లొంగకుండా విషయాల్ని ప్రజల పక్షాన చెప్పే వాళ్ళను ప్రజలు ఎక్కువగా నమ్ముతున్నారు ఇప్పుడు. అది Social media అందుకు వేదిక అయింది. మన ఛానల్ కూడా అందుకు ఒక ఉదాహరణ అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. విమర్శించే వాళ్ళు నన్ను ఇప్పటికి కూడా ఏదో ఒక పార్టీకి అమ్ముడుపోయింది అని చెప్పి దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. బట్ ఏ రాజకీయ పార్టీ కూడా కొనలేని విధంగా జర్నలిజం ఇక్కడ నిటారుగా నిలబడి ఉంది అని చెప్పి ప్రౌడ్గా చెప్పగలను. నిజాయితీ పరులైన వ్యక్తులు సోషల్ మీడియాలో క్రియేట్ చేసే కాంటెంట్ అంతే నిజాయితీగా ప్రజల్ని చేరుతోంది. ప్రజల మద్దతు, విశ్వాసము సోషల్ మీడియాలో ఉండే ఇండిపెండెంట్ జర్నలిస్టులకు, కంటెంట్ క్రియేటర్లకు పెరుగుతూ ఉంది. అందుకే రాజకీయ పార్టీలు Social media ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా కొనడం మొదలుపెట్టారు. కానీ Social media ఎవరి గుత్తసొత్తు కాదు కదా, అందరినీ కొనడం సాధ్యం కాదు కదా ఎవరికి ఇక్కడ. సో కంటెంట్ ఉన్న వాళ్ళే ఇక్కడ కింగ్. కాబట్టి ఒకరు పోతే పది మంది వచ్చే అవకాశం ఇక్కడ ఉంది. ప్రజల ఎజెండా ప్రకారం పనిచేయకుండా ప్రజలకు ఎజెండా సెట్ చేసి నెరేటివ్స్ క్రియేట్ చేసి అధికారమే లక్ష్యంగా పాలకులు రాజకీయం చేస్తున్నప్పుడు వాళ్ళ నిజస్వరూపాన్ని బయటపెట్టే వేదిక ఇప్పుడు Social media అయింది. ఈ ఎలక్షన్స్ తర్వాత సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన వాళ్లకు ప్రజలు జేజేలు పలికి డైరెక్ట్గా రాజకీయాల్లోకి ఆహ్వానించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆధునిక భారతదేశాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆధునిక తరాందే కదా. ఏమంటారు? ఈ వీడియో నచ్చితే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎంతో పవర్ఫుల్గా ఉన్న ఈ సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఎవరైనా సరే మంచి కంటెంట్ క్రియేటర్స్గా ఎదగచ్చు. How to become a credible storyteller అని చెప్పి నేను గతంలో క్రియేట్ చేసిన కోర్స్ ఒకటి ఉంది. దాన్ని డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చాను. మీకు ఆసక్తి ఉంటే క్రెడిబుల్ స్టోరీ టెల్లర్స్ అవ్వాలి అంటే ఆ కోర్స్ మీకు హెల్ప్ అవ్వచ్చు. సో ఆసక్తి ఉన్న వాళ్ళు దాన్ని పే చేసి తీసుకోవాలి. ఒకసారి చెక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.